కొల్లేరు సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అనేక చిక్కులు ఏర్పడ్డాయని, వాటన్నిటినీ చక్కదిద్దుకుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు. అంతకుముందు బీసీ సంఘాల నేతలతో కలిసి ఆల్ ఇండియా BC మహిళా శంఖారావం పోస్టర్ను ఆవిష్కరించారు. తన పేరు చెప్పుకుని ఎవరైనా అక్రమాలకు పాల్పడితే సహించబోనని మహేష్ కుమార్ హెచ్చరించారు.
ఈ 2019 నుంచి 14 వరకు దీన్ని కొల్లేరు సమస్యని పట్టించుకోకపోవడం వల్ల ఈ ఇష్యూ పెద్దగా అయిపోయింది. అప్పుడే చేసినంటే ఇది ఇప్పటికెల్లా కొలికి వచ్చిండేది. ఆ ఇష్యూ 20 ఏళ్ళ వెనకాలకి ఎలా ఉన్నిందో మళ్ళీ ఇప్పుడు ఆ 20 ఏళ్ళు లాగానే తయారైపోయింది. అందరం కలిసి దీన్ని సాల్వ్ చేయడానికి వర్కౌట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అందరు కూడా పాజిటివ్గా ఇవాళ కూడా ఎన్డీఏ కూటమి అంటే ఒక నమ్మకంతో ముందుకు పోతున్నారు. పోలవరం ప్రాజెక్టు ఇవాళ పనులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. వచ్చే 2 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కంపల్సరీ కంప్లీట్ చేస్తున్నారు. లెఫ్ట్ మెయిన్ బ్రాంచ్ కెనాల్కి, రైట్ మెయిన్ బ్రాంచ్ కెనాల్కి వాటర్ కంపల్సరీ గ్రావిటీ మీద ఇస్తున్నామని కూడా మళ్ళీ మీ అందరికీ చెప్తున్నాం.